ఒక చేతన, ఒక స్పందన, ఒక ఉత్తేజం. ఆ మాట వినగానే ప్రతి తెలుగువాడి హృదిలో, మదిలో, నర నరాల కూడా ఉత్తేజం పెళ్ళుబుకుతుంది. తెలుగు జాతి వైభవ ప్రభావాలను దశ దిశలా చాటి చెప్పినటువంటి ఆ మహనీయుని స్మృత్యంజలిగా గత మూడు దశాబ్దాలుగా అన్నగారి అనుంగు శిష్యుడు, ఆయన అడుగులో అడుగు వేసి ఆయనతో భుజం కలిపి ఆయనతో ముందడుగు వేసినటువంటి వారి ప్రియతమ భక్తుడు ఈదర హరిబాబు గారు అద్భుతంగా, అత్యద్భుతంగా, మహాద్భుతంగా ఎన్టీఆర్ కళా రాష్ట్రంలోనే తలమానికమైనటువంటి కళా పరిషత్తు అద్భుతమైన అంకురార్పణ చేసిన అన్న ఈదర హరిబాబు గారికి దక్కుతుంది.
పాల్గొంటాయా పిల్లలేని?
నాటక పరిషత్తును ఒక ఉత్సవంగా, ఒక వేడుకగా మార్చి వేలాది మంది ప్రేక్షకుల సమక్షంలో కళాయత్నం చేస్తున్నటువంటి ఈదర హరిబాబు గారికి ఉభయ రాష్ట్రాలలోని కళాకారులందరూ కూడా సవినయంగా కళాంజలి సమర్పిస్తున్నారు. ఎన్టీఆర్ గురించి రెండు మాటలు. ఎన్టీఆర్ ఒక చలనచిత్ర కళాకారుడిగా మనందరికీ తెలుసు. చరిత్ర సృష్టించిన ఒక రాజకీయ నాయకుడిగా మనకు తెలుసు. ప్రజా సంక్షేమమే పరమావధిగా ఎన్నో సంక్షేమ కార్యక్రమాలను ఆచరణలో చూపినటువంటి ఋషిగా మనందరికీ తెలుసు. కానీ అన్న నందమూరి తారక రామారావు సినీ రంగ ప్రవేశానికి ముందు ఆయనకు విశేషమైనటువంటి రంగస్థల అనుభవం కూడా ఉంది.
ఆయన గురువు గారు కవి సామ్రాట్ విశ్వనాథ సత్యనారాయణ గారి శిష్యరికంలో రాచమల్లు దౌత్యం అనేటువంటి నాటికలో మొట్టమొదటిసారిగా నాయకురాలి నాగమ్మ పాత్రను పోషించారు అన్న నందమూరి తారక రామారావు. అదేవిధంగా ఎస్ఆర్ఆర్ సివిఆర్ కళాశాల విజయవాడలో విశ్వనాథ గారి శిష్యత్వంలోనే మరికొన్ని నాటకాలను ప్రదర్శించారు. గుంటూరు ఏసీ కళాశాలలో విద్యార్థిగా ఉన్నప్పుడు ఆయన సహ విద్యార్థిగా ఉన్నటువంటి కొంగల జగ్గయ్య, ముక్కామల కృష్ణమూర్తితో కలిసి ముక్కామల గారి దర్శకత్వంలో బలిదానం వంటి నాటకాల్లో నటించారు. రంగస్థలం మీద నుంచి సినిమాకు వెళ్ళిన తర్వాత సినీ నటునిగా చాలా బిజీగా ఉన్నప్పటికీ కూడా నాటకాన్ని ఏ రోజు కూడా ఎన్టీ రామారావు గారు మర్చిపోలేదు. దాదాపు వారంలో ఏడు రోజులు కూడా షూటింగుల్లో పాల్గొంటూ చాలా బిజీగా ఉన్నటువంటి నేపథ్యంలో కూడా ఎన్నో సాంఘిక కార్యక్రమాల్లో ఆయన పాల్గొన్నారు. దేశానికి ఎప్పుడైనా విపత్తులు వస్తే కళా ప్రదర్శనల ద్వారా ఆయన విరాళాలను సేకరించి తన దేశభక్తిని చాటుకున్నారు. చైనా యుద్ధం వచ్చినప్పుడు జయమనజయ అనేటువంటి నాటకం రాసి సినిమా కళాకారులందరితో రాష్ట్ర వ్యాప్తంగా పర్యటించి నిధులు సేకరించారు. పోలీసు జవాన్ల కోసం పోలీసు రామన్న అనేటువంటి నాటకాన్ని రాసి రాష్ట్ర వ్యాప్తంగా ప్రదర్శించి విరాళాలను సేకరించారు. దివిసీమ ఉప్పెన సమయంలో, గోదావరి వరదల సమయంలో శ్రీకృష్ణ తులాభారం నాటకాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ప్రదర్శించి లక్షలాది రూపాయల విరాళాలను సేకరించి ప్రధానమంత్రికి సమర్పించడం జరిగింది. అంత గొప్ప రంగస్థల ప్రేమికుడైనటువంటి అన్న నందమూరి తారక రామారావు గారి పేరున ఇన్ని రోజులుగా జరుగుతున్నటువంటి ఈ కళాోత్సవంలో ఈ రోజు ఒక కీలకమైనటువంటి ఘట్టం. అన్నగారు కళారంగంలో ఎంత చరితార్థుడో వివిధ రంగాలలో తమదైనటువంటి శైలిలో ఉన్నతోన్నతంగా రాణించి మహోన్నత శిఖరాలకు చేరినటువంటి వారికి నందమూరి తారక రామారావు జీవన సాఫల్య పురస్కారాన్ని ప్రతి ఏటా ప్రదానం చేస్తూ ఉంటారు. మొట్టమొదటి పురస్కార ప్రదానం ప్రయోగ నాటక రచన పితామహుడైనటువంటి ఎన్ఆర్ నందితో ప్రారంభమై నాగభైరవ కోటేశ్వరరావు, డాక్టర్ బోయి భీమన్న, నల్లూరి వెంకటేశ్వర్లు ఇటువంటి మహామహులందరికీ ఈ పురస్కారాన్ని అందించడం జరిగింది.
హలో, జన చెప్పు జనార్దన్.
ఇక ఈనాటి పురస్కార గ్రహీత
వస్తా వస్తున్నా వస్తున్నా.
ఆచార్య అప్పాజోస్యుల సత్యనారాయణ గారు.
సరే, వస్తా.
ఆయన ఒక వ్యక్తి కాదు, ఒక శక్తి, ఒక వ్యవస్థ, ఒక జ్ఞానపీఠం, ఒక విద్యాపీఠం, ఒక విశ్వవిద్యాలయం.
సాగర్.
అప్పాజోస్యుల సత్యనారాయణ గారు.